మిథున రాశి వారికి కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి గురువు గారి యొక్క సంచారము చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తోంది. మిథున రాశి వారికి ఈ కర్కాటకం అనేది ద్వితీయ స్థానం అవుతూ ఉండడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు. మీ మాట తీరు చాలా బాగుంటుంది, ఉన్నత స్థితికి వెళ్తారు, సంపదలు పెరుగుతాయి, కుటుంబంలో ఐకమత్యం చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒకవేళ మీకు వివాహాది శుభకార్యాలు ఇంకా కుదరలేదు అంటే కుదిరేటటువంటి సమయం దగ్గరకు వచ్చేస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, విద్య లేని వారికి విద్య వస్తుంది. ఉన్నత స్థితి కలగాలి, ఉన్నతంగా ఉద్యోగంలో ఎదగాలి అనుకునే వారికి ఉన్నత పదవులు లభిస్తాయి. రాజకీయంగా కూడా చాలా బాగుంటారు. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు ఏమన్నా చేయవలసి వస్తే కూడా అవన్నీ కూడా విజయాల బాటలో ఉంటాయి. మీ మాట పరపతి చాలా పెరుగుతుంది, సన్మాన సత్కారాలు అందుకుంటారు. అనేక విధాల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గురుగ్రహ స్తోత్రమైనటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం శ్లోకాన్ని గనక చదువుకున్నట్టయితే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనస్థిమితం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, అన్ని విధాలా కూడా మనశ్శాంతి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. శుభం.